Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జనరల్ ప్రభుత్వ హాస్పిటల్ నందు బాణాల మౌనిక మరియు ఆమె బేబీ ఇద్దరు పార్థివ దేహాలను చూసి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేసి, వారికి ప్రభుత్వం తరపున న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చిన బహుజన్ సమాజ్ పార్టీ సీనియర్ నాయకులు అకేపోగు వనములయ్య రాజకుమార్.
బాణాల మౌనిక అనే ఒక అమ్మాయి మరి ప్రెగ్నెంట్, 10 నెలలు. ఎమ్మిగనూరులో 15వ తేదీ ఎమ్మిగనూరులో మరి జనరల్ హాస్పిటల్లో ఆమె అడ్మిట్ అయ్యింది. మరి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం రాత్రి 11 వరకు, 10 వరకు మరి డెలివరీ చేస్తా, నార్మల్ డెలివరీ చేస్తా అని ఉమ్ము నీరు కూడా మరి అలాగే ఆ అమ్మాయిని చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. మరి కర్నూలు జిల్లా మరి కర్నూలు హెడ్ క్వార్టర్ గవర్నమెంట్ హాస్పిటల్కి రాత్రి 2 గంటలకు తీసుకొని రావడం జరిగింది. మరి ఈరోజు తల్లి, కూతురు చనిపోయింది కడుపులోనే. మరి మౌనిక కూడా మరి 7 గంటలకి చనిపోయింది ఈరోజు. ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. మరి ఆయన ఇలాంటి గైనిక్ వాళ్ళకి మరి ఆశా వర్కర్లు కానీ, ఏఎన్ఎం కానీ, జిఎన్ఎం కానీ మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ లేకపోవడం వల్ల మరి ఆశా వర్కర్ కూడా మరి గైనిక్ ఆశా వర్కర్ కూడా రావడం లేదు. మరి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. మరి ఆమె ప్రెగ్నెంట్ అయ్యి మరి ఆశా వర్కర్ హాస్పిటల్లో తీసుకొచ్చి చూపించాలి జాగ్రత్తగా. మరి నార్మల్ అయితే నార్మల్, సిజరింగ్ అయితే సిజరింగ్ చేసి తల్లి బిడ్డను కాపాడాల్సిన బాధ్యత డాక్టర్ల పైన ఉంది. ఎమ్మిగనూరు ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్లంతా కూడా నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు. మరి దాదాపుగా 4 గంటలు, 8 గంటలు అబ్జర్వేషన్ చేసిన తర్వాత డెలివరీ చేయాలి ప్రెగ్నెంట్ని. మళ్ళీ దాదాపుగా 24 గంటలైనా నొప్పులతో ఉన్న 24 గంటలైనా కూడా డాక్టర్లు పెద్ద హాస్పిటల్లో, ఎమ్మిగనూరు పెద్ద హాస్పిటల్లో మరి ఏం చేస్తున్నారు? మరి ఎమ్మిగనూరులో ఉన్న డాక్టర్లు నిద్రపోతున్నారా? మిత్రులారా, మరి డాక్టర్లు కూడా గ్రామాల్లో, డివిజన్లలో, ఎమ్మిగనూరులో మళ్ళీ ఇలాంటి పరిస్థితి రాకుండా మరి మౌనికకి మరి తల్లి బిడ్డ ఒకగానొక కూతురు, మరి మౌనిక చనిపోవడం వల్ల మరి తల్లి కూతురు ఇద్దరు చనిపోవడం చాలా బాధాకరం విషయం. ఇలాంటి పునరావృతం కాకుండా మరి కర్నూలు జిల్లా కలెక్టర్ గారు, ఏసీ గారు మరి ఎమ్మిగనూరులో జనరల్ హాస్పిటల్లో ఎమ్మిగనూరులో మరి డాక్టర్ నిర్లక్ష్యం వల్ల చనిపోవడం వల్ల వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. మరి కర్నూలు సూపరింటెండెంట్ గారు కూడా వెంకటేశ్వర్లు గారు మరి దీనిపైన స్పందించి మరి ఎవరైతే నిర్లక్ష్యం చేస్తారో వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది మిత్రులారా. మళ్ళీ ఇలాంటి విషయాలు మరి ప్రెగ్నెంట్ల విషయాలు, ఆరోగ్యం విషయాల్లో మరి డాక్టర్లు కానీ, అధికారులు కానీ, మరి రాజకీయ నాయకులు కానీ దీన్ని పునరావృతం కాకుండా చూసుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.
మాట్లాడు.
బాణాల మౌనిక అనే అమ్మాయి నిన్న రాత్రి 1:30 మధ్యలో పెద్ద హాస్పిటల్కి వచ్చారు.
దగ్గరనా
మరి అంత
మాట్లాడు, ఫస్ట్ నుంచి మాట్లాడు. మాట్లాడు.
బాణాల మౌనిక అని మొగది నుంచి మరి నిన్న ఒకటి మధ్యాహ్నం దాదాపు 1:30 మధ్యలోనే హాస్పిటల్కి వెళ్ళారు. ఎమ్మిగనూరు జనరల్ హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ హాస్పిటల్లో వాళ్ళ చాలా మటుకు ట్రీట్మెంట్ ఇవ్వకుండా, అక్కడ ఉన్న డాక్టర్లు కూడా సరైన ట్రీట్మెంట్ ఇవ్వకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల మళ్ళీ రాత్రి 10 గంటలకి ఇక్కడ పెద్ద హాస్పిటల్కి తీసుకొస్తే రాత్రి 2 గంటలకి దాదాపు 2 గంటలకు వచ్చారు.
2 గంటలకి.
1:30కు వచ్చి 2 గంటల వరకు ఉన్నారు. ఈ 2 గంటల తర్వాత మళ్ళీ అమ్మాయి రాత్రి అంటే బేబీ చనిపోవడం వల్ల మళ్ళీ అమ్మాయికి మా నార్మల్ డెలివరీ చేయాలని చెప్పేసి డాక్టర్లు కూడా ఇక్కడ ట్రై చేశారు. అమ్మాయికి హిమోగ్లోబిన్ తక్కువ ఉందని చెప్పి చెప్తా ఉన్నారు డాక్టర్లు. మరి అక్కడ ఉన్న ఎమ్మిగనూరులో ఉన్న వాళ్ళు హిమోగ్లోబిన్ తక్కువ ఉంటే మళ్ళీ అప్పటికే చెక్ చేసి వాళ్ళకి రక్తం కూడా ఎక్కించాల్సింది. మళ్ళీ ఎమ్మిగనూరులో డ్యూటీ డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే అమ్మాయి చనిపోవడం జరిగింది. మరి ఇలా అక్కడ ఎవరైతే డ్యూటీ డాక్టర్లు ఉన్నారో అక్కడ ఉన్న నర్సులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద పూర్తి చర్యలు తీసుకొని కలెక్టర్ గారు మరి వాళ్ళ మీద పూర్తి చర్యలు తీసుకోవాల్సిందిగా మరి బహుజన సమాజ్ పార్టీ తరఫున కోరుతున్నాము. మిత్రులారా, అమ్మాయి తల్లి బిడ్డ ఇద్దరు చనిపోవడం జరిగింది. ఇదో చిన్నతనంలో చిన్న వయసులోనే అమ్మాయికి 21, 22 ఏళ్ళు ఉన్నాయి. చిన్న వయసులోనే చనిపోవడం అనేది బాధాకరము. మన ప్రభుత్వ హాస్పిటల్లో నిర్లక్ష్యం వల్లనే మరి ఈ విధంగా పిల్ల తల్లి చనిపోవడం జరుగుతూ ఉంది. ఈ గతంలో ఇది మళ్ళీ పునరావృతం కాకుండా ఇలాంటివి మళ్ళీ డాక్టర్లు కూడా జాగ్రత్తగా చూసుకొని పిల్లల్ని కానీ లేకుంటే వాళ్ళ డెలివరీకి వచ్చిన వాళ్ళని కూడా జాగ్రత్తగా చూసి తల్లి పిల్లల్ని బతికించాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. మరి ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిందిగా అనుకుంటున్నాము. మరి పై అధికారులు ఎవరైతే ఉన్నారో మళ్ళీ సూపరింటెండెంట్ గారు అయితేనేమి, మరి పై ఇన్ఛార్జీలు ఎవరైతే డాక్టర్లు ఉన్నారో వీళ్ళందరూ కూడా దీని మీద చర్యలు తీసుకొని ఎమ్మిగనూరులో డాక్టర్ ఎవరైతే ఉన్నారో డాక్టర్ల గారి మీద మరి అక్కడ డ్యూటీ డాక్టర్ కానీ లేకపోతే అక్కడ ఉన్న నర్సులు ఎవరైతే ఉన్నారో చర్యలు తీసుకొని మరి కలెక్టర్ కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకొని బాధ్యత దీని మీద ఎంక్వైరీ చేసి మరి దాన్ని న్యాయం చేయవలసిందిగా. మరి కుటుంబానికి ఏదైతే ఉందో అమ్మాయి ఒక్కతే, వాళ్ళ అమ్మకి వయసు చాలా ఉంది. మరి గవర్నమెంట్ నుంచి ఏదైనా ఆర్థిక సాయం కూడా చెల్లించాలని కూడా తెలియజేస్తూ బహుజన సమాజ్ పార్టీ ఏ ఉనుమలయ్య ఆకేపల్లి.